ప్రైస్లాడ్ ఈరోజు అపోస్తలుడైన పావులు కొరింతీలకు రాసిన రెండవ పత్రిక అధ్యాయం చదువుకున్నాము ప్రియులారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త నుండి మనలను చేసుకుందము మమ్మును మీ హృదయములలో మేమెవనికి అన్యాయము చేయలేదు ఎవనిని చెరుపలేదు మోసము చేయలేదు మీకు శిక్షావిధి కలగవలెనని నేను చెప్పలేదు చనిపోయినా గాని జీవించినా గాని మీరును మేమును కూడా ఉండవలెననియూ మీరు మా హృదయములలో ఉన్నారని నేను లోగడ చెప్పి గదా మీ ఎడల నేను బహుధైర్యముగా మాట్లాడుచున్నాను మిమ్మును గూర్చి నాకు చాలా అతిశయము కలదు ఆదరణతో ఉన్నను మా శ్రమ ఎంతటికీ మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను మేము మాసితోనియాకు వచ్చినప్పుడును మా శరీరము ఏ మాత్రమును విశ్రాంతి పొందలేదు మాకు శ్రమయే కలిగెను వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను అయినను దీనులను ఆదరించు దేవుడు రాకవలన మమ్మును ఆదరించెను తీతూ రాకవలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యాభిలాషను మీ అంగలార్పును నా విషయమే మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మును ఆదరించును కనుక నేను మరీ ఎక్కువగా సంతోషించితిని నేను వ్రాసిన పత్రికల వలన మిమ్మును దుఃఖపెట్టినందున విచారపడను నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మును స్వల్పకాలము మట్టుకే దుఃఖ పెట్టనని తెలుసుకుని ఉన్నాను మీరు దుఃఖపడితిరని సంతోషించుటలేదు గాని మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను ఏలైనగా మీ విషయములో నైనను మా వలన మీరు నష్టము పొందకుండా దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును మీరు దేవుని చిత్త పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును ఎట్టి ఆగ్రహమును ఎట్టి భయమును ఎట్టి అభిలాషను ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి ఆ కార్యమును గుచ్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటేరి నేను మీకు వ్రాసినను ఆ దుష్కార్యము చేసిన వాని నిమిత్తము వ్రాయలేదు వాని వలన అన్యాయము పొందినవాని నిమిత్తమైనను వ్రాయలేదు మా ఎడల మీకున్న ఆసక్తి దేవుని ఎదుట మీ మధ్య బాహాట ముగుటకే వ్రాసి ఇందుచేత మేము ఆదరింపబడితిమి అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూచి మరీ ఎక్కువగా మేము సంతోషించితి ఏలైనగా నేనతని ఎదుట మీ విషయమే ఏ అతిశయపు మాటలు చెప్పినను నేను సిగ్గుపరచబడలేదు మేమేలాగూ అన్నిటినీ మీతో నిజముగా చెప్పితిమో అలాగే మేము తీతూ ఎదుట మీ విషయమే చెప్పినా నిజమని కనబడెను మరియు మీరు భయముతోనూ వణకుతోనూ తన్ను చేర్చుకొంటిరని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకము చేసుకుని చుండగా అతని అంతఃకరణము మరీ ఎక్కువగా మీ ఎడల ఉన్నది ప్రతి విషయములోనూ మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక సంతోషించుచున్నాను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ వాక్యమును దీవించినగా